బాహుబలి సినిమా తర్వాత young rebel star Prabhas pan Indian star గా మారిపోయాడు. ఇంతకు ముందు వరకు కేవలం తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే పరిమితమైన prabhas క్రేజ్ ఇప్పుడు ఉన్నట్టుండి ప్రపంచవ్యాప్తంగా వ్యాపించింది. ఈ ఒక్క సినిమాతో prabhas కెరీర్ పూర్తిగా మారిపోయింది. ప్రస్తుతం prabhas చేతిలో బోల్డ్ అన్ని భారీ బడ్జెట్ సినిమాలున్నాయి. వరుసగా భారీ బడ్జెట్ సినిమాలు చేస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తున్న prabhas ఇప్పుడు ఊహించని విధంగా రెమ్యునరేషన్ కూడా అందుకుంటున్నారు. తాజా సమాచారం ప్రకారం prabhas ఇప్పుడు ఒక్కో సినిమాకి వంద కోట్లు తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. తాజాగా మారుతి డైరెక్షన్లో prabhas చేయబోతున్న సినిమాకి కూడా prabhas భారీ మొత్తాన్ని తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. నిజానికి మారుతి డైరెక్షన్లో prabhas హీరోగా నటిస్తున్న ఒక out and out comedy cinema కోసం కేవలం అరవై రోజుల కాల్ షీట్లు మాత్రమే ఇచ్చారు prabhas. కానీ ఈ సినిమా కోసం prabhas డెబ్బై ఐదు కోట్ల వరకు తీసుకుంటున్నారు. అంటే ఒక రోజుకి prabhas తీసుకునే రెమ్యునరేషన్ ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్లన్నమాట. ప్రస్తుతం ఈ చిత్రం ప్రీ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. మరోవైపు ఈ సినిమాలో ముగ్గురు హీరోయిన్లు నటిస్తున్నట్టు తెలుస్తోంది. ఉప్పెన ఫేమ్ బ్యూటీ కృతి శెట్టి కూడా ఈ సినిమాలో హీరోయిన్ గా నటిస్తోంది. ఇక మరోవైపు prabhas సలార్, ఆదిపురుష్, ప్రాజెక్ట్ కే వంటి సినిమాలతో కూడా బిజీగా ఉన్నారు.